భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ యొక్క అతి ముఖ్యమైన స్తంభాలలో ఒకటి ఎన్నికలు. ప్రజల ప్రతినిధులను ఎన్నుకునే ఈ ప్రక్రియను న్యాయంగా, పారదర్శకంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించేవారు ఐబూత్ లెవెల్ ఆఫీసర్లు. ఇక ఇప్పుడు కొత్తగూడెంలో బి ఎలోల శిక్షణ నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో బూత్ స్థాయి అధికారులకు నాలుగు రోజుల శిక్షణా కార్యక్రమం ప్రారంభమైంది. కొత్తగూడెం కార్పొరేషన్ కార్యాలయంలోని మీటింగ్ హాల్లో ఈ శిక్షణ తరగతులు కొనసాగుతున్నాయి. ఇందులో కొత్తగూడెం నియోజకవర్గానికి చెందిన మొత్తం నూట పదిహేడు మంది బి ఎల్ఓ లు పాల్గొన్నారు. కొత్తగూడెంలో జరిగిన మండలాల వారీగా శిక్షణ తరగతుల్లో ముఖ్యంగా సుజాతనగర్ మరియు చుంచుపల్లి మండలాలకు చెందిన యాభై మంది బి ఎలోలకు శిక్షణ ఇచ్చారు. ప్రతిరోజు విభాగాల వారీగా అధికారులను పిలిపించి విడివిడిగా శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణలో బి ఎలోల పాత్ర ఎంత ముఖ్యమో, ఓటర్ల నమోదు ప్రక్రియలో వారి బాధ్యతలు ఏంటి, మారిన నిబంధనలు ఏమిటి అన్నది వివరించారు. సుజాతనగర్ ఎమ్మార్వో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, ఓటర్ల జాబితా తయారీ ప్రక్రియలో ప్రతి బి ఎలోకి పూర్తిస్థాయి అవగాహన ఉండాలి. ఓటర్ లిస్ట్ శుద్ధీకరణలో శాశ్వతంగా గ్రామం వదిలినవారు, మరణించిన వారి వివరాలు తొలగించాలి. అదే సమయంలో కొత్త ఓటర్లను జాబితాలో చేర్చే బాధ్యతను గుణాత్మకంగా నిర్వహించాలి. ఈ శిక్షణ తరగతులకు సుజాతనగర్ ఎమ్మార్వో కృష్ణప్రసాద్, చుంచుపల్లి డిప్యూటీ తహసీల్దార్ వినాయశీల, కొత్తగూడెం డిప్యూటీ తహసీల్దార్ అంజాద్ పాషా, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు. వారు ప్రత్యక్షంగా బిఎల్ఓలతో మాట్లాడి అనుభవాలను పంచుకున్నారు. ఎన్నికల పారదర్శకత, ఓట్ల శుద్ధీకరణకు మార్గదర్శకాలు సూచించారు. ఈ శిక్షణలో బిఎల్ఓలకు ఓటర్ల పట్ల నైతిక బాధ్యత, ప్రజలలో అవగాహన పెంచే విధానాలు, ఇంటింటి సర్వేలు మరియు ఆధార్ లింకేజీ ప్రాముఖ్యతపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రతి ఓటరు ఓటర్ లిస్టులో నమోదు కావాలన్నదే ముఖ్య ఉద్దేశం. ఓటర్ల జాబితా శుద్ధీకరణతోనే స్వచ్ఛమైన ప్రజాస్వామ్యానికి బీజం పడుతుంది. బూత్ లెవెల్ ఆఫీసర్లు ఈ బాధ్యతను నిబద్ధతతో నెరవేర్చాలి. కొత్తగూడెం జిల్లాలో బిఎల్ఓల శిక్షణ ఈ దిశగా ముందడుగులు వేస్తోంది.
ఈరోజు బూత్ లెవెల్ అధికారులు అంటే బిఎల్ఓలకు జాతీయ స్థాయిలో జరిగే శిక్షణా కార్యక్రమానికి ఈరోజు యాభై మంది బిఎల్ఓలు చుంచుపల్లి, సుజాతనగర్ మండలానికి సంబంధించి ఇక్కడికి హాజరయ్యారు. మన కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్న అందరు బిఎల్ఓలకి గత నాలుగు రోజులుగా శిక్షణా కార్యక్రమం ఇవ్వటం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తుంది.
Main Election Commission of India concept ఏంటంటే, ప్రతి బిఎల్ఓ వారి వృత్తి పట్ల, వాళ్ళ విధుల పట్ల పూర్తి స్థాయి అవగాహన ఉండాలి. ఓటరుకు ఏ విధంగా మనం సహాయం చేయగలం, ఓటరుకు ఏ విధంగా హెల్ప్ చేయగలం, ప్రతి ఓటరు ఓటర్ లిస్టులో నమోదయ్యినట్టు ఉండాలి. అదేవిధంగా మరణించిన ఓట్లు కానీ, శాశ్వతంగా ఆ గ్రామం విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారి ఓట్లు కానీ తీసేసి voter list hundred percent purify చేసి ఒక స్వచ్ఛమైన ఎన్నికల ఓటర్ రోల్ని తయారు చేయాలి అనే దాని మీద ఈరోజు బిఎల్ఓ.